ఇందు మూలముగా మా విద్యుత్ వ్యవస్థలో ఉన్న తోటి ఉద్యోగస్తులతో పాటు విద్యుత్ వినియోగదారులందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, పై అధికారుల ఆదేశానుసారం మేము ఇంతకుముందు గతంలో వాస్తవంగా ఏపీఎస్ఈబీ ఉన్నప్పుడు ఎటువంటి అంటే మా యొక్క విద్యుత్ వ్యవస్థలో పనిచేసేటప్పుడు భద్రతా నియమాలు ఎట్లా పాటించామో అటువంటి భద్రతా నియమాలు పాటిస్తూ ప్రతి విద్యుత్ వినియోగదారుడికి 24 గంటల కరెంట్ అందించే క్రమంలో ఎటువంటి అంతరాయం లేకుండా అందించాలనే కోణంతో మా సీఎండి దగ్గర నుంచి మరి మెట్రో జోన్ సీజీఎం తో పాటు మా ఎస్సీస్ కాడ నిరంతరం పర్యవేక్షణతో ఉండడమే కాకుండా మమ్మల్ని ఏ చిన్న ఒక్క సమస్య గినక ఎక్కడైనా ఉత్పన్నమైతే ఇమీడియట్ గా అది రెక్టిఫై అయ్యే వరకు, అంటే ఆ సమస్యని మళ్ళీ పునరుద్ధరించే వరకు వెంటబడుతున్నారు. ఆ క్రమంలోనే భద్రతా పరంగా మేము సరిగా లేమనే అభద్రతాభావం మా పై అధికారులు ఉండటం వల్ల రాబో రోజుల్లో ఇది విద్యుత్ వ్యవస్థలో మేమే కాదు, మాతో పాటు ఏ మూలన ఉన్న ఏ ఒక్క ఉద్యోగి కూడా తప్పనిసరిగా విద్యుత్ భద్రత నియమాలను పాటిస్తూ నిరంతరం విద్యుత్ అందించే దిశగా ఎక్కడ ఏమాత్రం సమస్య ఉత్పన్నమైన ఇమీడియట్ గా అందరితో మాట్లాడుకొని ప్రాపర్ కోఆర్డినేషన్ తో పని పూర్తి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ, ఈ యొక్క విద్యుత్ వ్యవస్థలో గతంలో నుంచి పనిచేస్తున్న మన ప్రవీణ్ గారిని ఆయన భావాలు ఒక రెండు విషయాలు చెప్పండి.
నమస్తే అండి అందరికీ. సార్ చెప్పినట్టుగా మనము మన బాధ్యత ఏదైతే బాధ్యతగా పనిచేయాలో అది మనం నిజంగా నెరవేర్చాలి. ఎందుకంటే గవర్నమెంట్కి కూడా మంచి పేరు ఉండాలి. సో మనం మనకు కావాల్సిన సేఫ్టీ టూల్స్ అన్నీ కూడా మనము దాన్ని పాటిస్తూ మనము ఏదైతే ఎర్త్ రోడ్ వేయాలో అది వేసుకుంటూ ప్రాణాలని కాపాడుకుంటూ ఉండాలి. మనతో పాటు మన ఇంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాణాలు కూడా మన చేతిలోనే ఉంటాయి కాబట్టి మనకి ఏదైనా జరిగితే వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి సో మనము మనకు కావాల్సిన విధంగా ఏదైతే సేఫ్టీ రూల్స్గా మనం పనిచేయాలో దాన్ని పనిచేస్తూ నిరంతర విద్యుత్కి మనం కష్టపడుతున్నాము. అది మనం ఎప్పుడు కష్టపడతాము. సో మన సేఫ్టీతో పాటు మన ఇంటి వాళ్ళ సేఫ్టీ కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇటు మనము మన ఎక్విప్మెంట్ అంటే గవర్నమెంట్కి సంబంధించిన టోటల్ మన పరికరాలు ఏవైతే ఉంటాయో దాని ఎక్విప్మెంట్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఇప్పుడు మనకు పతంగుల పండుగ అయిపోయింది. పతంగులతో పాటు కూడా మనకి ఎన్ని నష్టాలు జరిగినాయో మనకు తెలుసు. ఎందుకంటే పతంగులు వేస్తూ ఉంటారు, లాగుతూ ఉంటారు. మనం పని చేయాలి, ఎందుకంటే వాళ్ళని మనం ఆపలేం. ఎందుకంటే వాళ్ళు ఎంజాయ్మెంట్ పండుగ కాబట్టి చేసుకుంటారు. సో మనం ఈ ఒక పండుగని మనము నిరంతర విద్యుత్ ఇచ్చుకుంటూ సేఫ్టీ కాపాడుకుంటూ ఎక్విప్మెంట్ని కాపాడుకుంటూ మనము నిరంతర ఇది విద్యుత్ని ఇస్తే అటు జనాలు బాగుంటారు, ఇటు మన గవర్నమెంట్కి కూడా మంచి పేరు ఉంటుంది. సో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి సార్ చెప్పినట్టుగా మనం పాటించాలి. మన ఆరోగ్యాల్ని అండ్ మన లైఫ్ని మనం సరిగా నిర్వహిస్తూ మనం ముందుకు పోతూ ఉండాలండి. గవర్నమెంట్కి మంచి పేరు ఉండాలి, దాంట్లో మనం మంచి బాధ్యతగా పనిచేయాలి. Thank you very much.
అందరి ఇళ్లలో వెలుగు నింపే విద్యుత్ వ్యవస్థలో పనిచేస్తున్నందుకు మనమందరం చాలా గర్వంగా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అందరి ఇళ్లలో వెలుగిస్తున్నందుకు. ఏది ఏమైనప్పటికీ నిన్న రాత్రి అర్ధరాత్రి దాకా పనిచేశాము. మా ఏఈ గారు నిజంగా ఆయన అప్పటికే సాయంత్రం పూట పతంగుల వలన ఒక బ్రేక్ డౌన్ అటెండ్ అయ్యి ఇంటికి పోయే క్రమంలో ఒక దగ్గర వేరే ప్రాబ్లం వచ్చిన ఆ సందర్భంలో అకస్మాత్తుగా ఇమీడియట్ గా అటెండ్ అయినాం. భద్రతలో కొన్ని దగ్గర జాకెట్లు లేవని మా ఎస్సీ స్కారా గారు పర్టికులర్ గా దాన్ని పాయింట్ అవుట్ చేయడమే కాకుండా మమ్మల్ని నిలదీశారు. సరి అయిన సమాధానం ఇవ్వలేకపోయాం. కాబట్టి రాబో రోజుల్లో మేమే కాదు, మాలా ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగులలో ఇది రకమైన భద్రతా నియమాలు పాటించాలి అనే కోణంతోనే ఈ యొక్క వీడియో చేసి అందరికీ చేర్చాలనే ఉద్దేశం చేస్తున్నాము.
అనగా ఎం చిత్తరంజన్
నేను అనగా డి కోటేశ్వరరావు
Naveen Kumar.
ఈ విద్యుత్ వ్యవస్థలో పనిచేస్తూ యాజమాన్యం ఆదేశానుసారం మరియు భద్రతా పరిణామాలు దృష్టిలో ఉంచుకొని నా ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించగలను.
ఈ విద్యుత్ వ్యవస్థలో పనిచేస్తూ యాజమాన్యం ఆదేశానుసారం మరియు భద్రతా పరిణామాలు దృష్టిలో ఉంచుకొని నా ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించగలనని, ఇందులో భాగంగా విద్యుత్ లైన్లు మరియు ఉపకేంద్రాలలో పనిచేసేటప్పుడు తప్పకుండా ఎర్త్ రాడ్ పరికరంతో టెస్ట్ చేసుకొని విద్యుత్ లేదని నిర్ధారించుకున్న తర్వాతనే మరామత్తు పనులు మొదలు పెడతాము.
ఇందులో భాగంగా విద్యుత్ లైన్లు మరియు ఉపకేంద్రాలలో పనిచేసేటప్పుడు తప్పకుండా ఎర్త్ రాడ్ పరికరంతో టెస్ట్ చేసుకొని విద్యుత్తు లేదని నిర్ధారించుకున్న తర్వాతనే మరమ్మత్తు పనులు మొదలు పెడతాము. ఏ పని చేసినా ఉద్యోగ భద్రత నియమాలను తూచా తప్పక పాటించగలను.
ఏ పని చేసినా ఉద్యోగ భద్రత నియమాలను తూచా తప్పగా పాటించగలను.
పనులు చేసే క్రమంలో విద్యుత్ అధికారులు సూచించిన ప్రకారం విద్యుత్ గుర్తింపు జాకెట్ను విధిగా ధరించి మరమ్మతు పనులు చేస్తాము.
పనులు చేసే క్రమంలో విద్యుత్ అధికారులు సూచించిన ప్రకారం విద్యుత్ గుర్తింపు జాకెట్ను విధిగా ధరించి మరామత్తు పనులు చేస్తాము.
Safety helmet,
safety helmets, gloves మరియు ఫ్యూజ్ లేకుండా మరామత్తు పనులను చేయము.
gloves మరియు షూస్ లేకుండా మరమ్మతు పనులను చేయము. నా భద్రత మరియు నా యొక్క కుటుంబ భద్రత
నా భద్రత మరియు నా యొక్క కుటుంబ భద్రత దృష్ట్యా పైన పేర్కొన్న విషయాలు తప్పకుండా అనుసరిస్తామని ప్రతిజ్ఞ చేయుచున్నాము.
దృష్ట్యా పైన పేర్కొన్న విషయాలు తప్పకుండా అనుసరిస్తామని ప్రతిజ్ఞ చేయుచున్నాము. ఇట్లు TSSPDCL
ఇట్లు TSSPDCL విద్యుత్ ఉద్యోగులు.
విద్యుత్ ఉద్యోగ.
జై హింద్.
జై హింద్.
ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నా తోటి ఉద్యోగులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఇంకా జాగరూకతతో ఉంటూ ప్రతి ఇంట దీపం ఏ విధంగా వెలిగిస్తారో ఆ దీపంతో పాటు మన విద్యుత్తును వాడుతున్నారు కాబట్టి ప్రతి ఇంట మనం వెలుగిస్తున్నామనే ఒక దృక్పథంతో, కోణంతో, పాజిటివ్ థింగ్స్ తో పనిచేస్తూ మంచి వ్యవస్థలో పనిచేస్తున్నాము. ఈ వ్యవస్థలో ఒడుదొడుగులు ఇంతకుముందు జరిగిన మాట వాస్తవమే. రాబో రోజుల్లో అంటే రోజు రోజుకు ఇది అభివృద్ధి బాటలో ఈ వ్యవస్థ నడుస్తుందని ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మనతో పాటు ఇక్కడ SCADA circle Secunderabad division lines division విభాగంతో పాటు పక్కన ఉన్నటువంటి మా హబ్సిగూడకు సంబంధించిన కొంతమంది సిబ్బంది ఇక్కడ రావడం, ఏడి గారు హబ్సిగూడ గారు ఇక్కడ రావడం, ఈ యొక్క మేము చేసిన ఈ ప్లెడ్జ్ అంటే ఈ సేఫ్టీ భద్రతా ప్రతిజ్ఞలో పాల్గొనడం మాకు ఆనందంగా ఉంది. ఈ భద్రతా ప్రతిజ్ఞ చేయడానికి ఎస్సీ స్కారా గారే ముఖ్య కారకులుగా మేము చెబుతూ సార్ని మరొక్కసారి మమ్మల్ని మా యొక్క సేఫ్టీని మీరు గుర్తుంచుకొని మేము మా భార్య పిల్లలు మా కుటుంబ సభ్యులు అందరూ క్షేమంగా ఉండాలని ఆశిస్తున్న ఎస్సీ స్కారా గారికి శిరస్సు వచ్చి నమస్కరిస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై హింద్.
జై హింద్.